ఇక్కడ అసలు ఎలా ఉన్నాయి ఇక్కడ మీకు సదుపాయాలు? ఎవరు చూసుకుంటున్నారు జాగ్రత్తగా?
సదుపాయాలంటే 2 రోజుల కిందటే కమిషనర్ గారు, మేయర్ గారు, ఎమ్మెల్యే గారు అందరూ కలిసి మాకు ప్రతి ఒక్క ఇంటికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగిందండి. ఆ కమిషనర్ గారు అన్నారు, ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నారో అలాంటి ఆ ప్రాంతాలన్నిటి వాళ్ళని బలవంతంగా అయినా తీసుకొచ్చి పునరావాస కేంద్రాల్లో పెట్టాలని చెప్పి అధికారులకి ఆర్డర్లు జారీ చేశారు.
ఉత్తర్వులు జారీ చేశారు.
రెండోది వచ్చేసి మేయర్ గారు, కమిషనర్ గారు తర్వాత ప్రతి ఒక్క గంటకి మున్సిపల్ ఆఫీస్లో టెలికాన్ఫరెన్స్ ద్వారా మొత్తం అబ్జర్వేషన్ చేస్తున్నారు. చేస్తా చేస్తా 1 టౌన్ ఎమ్మెల్యేని, 2 టౌన్ ఎమ్మెల్యేని కూడా, తర్వాత పత్తిపాడు ఎమ్మెల్యే కానీ ముగ్గురిని కూడా కోఆపరేషన్ చేసుకొని ఎవరికైతే ఏమేమైతే కావాలో సకల సౌకర్యాలు కూడా ప్రతి ఒక్కటి కూడా అందిస్తున్నారు. దానికి దీనికైతే ప్రాబ్లం అయితే ఏం లేదు. సదుపాయాలు అయితే బాగానే ఉండి పొద్దున పూట టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, 3 రకాల కూరలు.
బాగానే ఇబ్బంది ఏం లేదు.
తిండికి అయితే వచ్చే నష్టం ఏం లేదండి. తిండికి కానీ టాబ్లెట్లకు కానీ ఏదైతే దానికైతే ఇబ్బంది ఏం లేదు.
దుప్పట్లు
ఆ దుప్పట్లు అయితే ఇచ్చారు, అంటూ ఇచ్చేసారు, దానికైతే ఇబ్బంది ఏం లేదు.
అంతా బాగానే చూసుకుంటున్నారు.
అలా బాగానే చూసుకుంటున్నారు.